హాయ్ అండి, నమస్కారం అందరికీ. చూస్తాండారా చేపలు ఎట్టుండాయో? ఎర్రగా తినాలనిపిస్తుంది కదా, భలే ఉంటుంది చేసుకుంటే. దీని ప్రాసెస్ ఏం చేసేస్తామా ఒకసారి. ముందుగా ఒక పెద్ద పళ్ళెం తీసుకోండి. దాంట్లో మైదా, కారము, గరం మసాలా, ధనియాల పొడి, చికెన్ ఫ్రై మసాలా, అల్లం పేస్టు, కొద్దిగా నిమ్మకాయ పిండుకోవాలా. ఒక చుక్క నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోవాలా. ఈ మాదిరి చూపిస్తాను కదా, ఈ మాదిరిగా బాగా కలుపుకున్న తర్వాత మనం బాగా క్లీన్ చేసుకున్న చేపలు ఉంటాయి కదా, ఈ చేపలన్నిటినీ ఒక్కో దానికి బాగా కారం పూసేయాల. కారం అంటే కారం కాదండి, మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలాని బాగా ఒక అరగంట సేపు నానబెట్టేసిన తర్వాత ఒక పెనం తీసుకోండి. ఆ పెనం పైన కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇట్లా చేపల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్క కాలిపోయినాక ఆ పక్క ఈ పక్క తిప్పించి మళ్ళీచ్చి కాల్చుకుంటా రావాలి చేపల్ని. ఆయిల్ అయిపోతా అంటే ఒక్కొక్క రవ్వ నూనె పోసుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఈ ముక్కలు బాగా కాలిపోయినాయి అనుకోండి, చేపల్ని ఒక పక్కకు దోసేసి మిగతా చేపలు కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక్కొక్కటిగా కాల్చుకునేయాల. ఇట్లా కాల్చుకునేసినటువన్నిటిని ఒక పళ్ళెం తీసుకునేసి ఆ పళ్ళెంలో పెట్టుకునేయాల. భలే ఉంటుంది టేస్ట్. ఒక నిమ్మ నిమ్మకాయ వేసుకొని ఒక రవ్వ ఎర్రగడ్డ నంచుకొని తింటా అంటే పప్పు అన్నంలోకి బా భలే ఉంటుంది తింటా ఉంటే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.